సార్, మనకు నిన్న చూసుకుంటే గుడివాడ పక్కన Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్లో లేడీస్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టి ఒక మూడు వందల వీడియోల్ని, అమ్మాయిల వీడియోల్ని బయట పెట్టారు అని తెలిసింది సార్. సో దానికి వెనక సపోర్టింగ్గా వైసీపీ వాళ్ళు ఉన్నారు, అంటే అతన్ని నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం సార్?
ఎన్ని ఎన్ని జరిగింది జరిగింది ప్రధాన్ని why YCP మీద తోసేసి బాధ్యత నుంచి తప్పుకోవాలని చూస్తుంది ఈ ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు జరిగింది జరిగింది దోషి ఎవరు పట్టుకుని ముందు ముందు ఆ యాక్షన్ తీసేసి ముందు ప్రతిపక్షం మీద తోసేసి బాధ్యతలు తప్పించుకోవటం.
టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు అయిపోయింది, మీరు వాళ్ళు వచ్చి అయిపోయి ఆరు నెలలు అయింది.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడు గతంలో రికార్డ్ చేసి ఇప్పుడు ఇప్పుడు పట్టుకున్నారంటే ఇప్పుడు దాకా రికార్డింగ్ చేస్తున్నారు కదా.
ఉమ్.
వాడు ఎవడు, వాడికి రాజకీయాలు ఏముంది? ఆ వ్యాపారం చేసేవాడు రాజకీయాలకి ఏ సంబంధం? ఊరినే వీళ్ళు ఎట్లా అంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఉందంటే ప్రధానికి తుమ్ము వచ్చినా వైసీపీ వాళ్ళ తుమ్ము వచ్చింది, దగ్గు వచ్చినా విరో విరోచనాలైనా వైసీపీ వాళ్ళు వచ్చారని ప్రధానికి వైసీపీ వైసీపీ అని ఏడవటం తప్పితే, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, వంద రోజులు అయిపోయింది, మీది మీ హయాంలో జరిగింది.
ఉమ్. ఉమ్.
మొన్న కూడా అట్లాగే ఎవరో పన్నెండు పిల్లల పిల్లల్ని పిల్లల్ని రేపు చేస్తే దాన్ని మీ ప్రభుత్వంలో జరిగితే దాన్ని కూడా వైసీపీ అంటారు.
ఉమ్.
అంతకుముందు ఎవరు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులోనే రేపు ఒకటి జరిగింది ఉభయ కర్నూలు జిల్లాలో, దాన్ని కూడా వైసీపీ అంటారు.
ఉమ్. ఓకే.
అప్పుడు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం. వీళ్ళకి ఎట్లా ఉందంటే బుద్ధి ఏమి అసలు ప్రధానికి ముందు ముందు వైసీపీ తోసేసి ఎస్కే బాధ్యతలు తప్పించుకుంటారు. ఆ దరిద్రం తప్పితే ఇప్పుడు ఈ పక్కన పెడితే ఈ రాజకీయ దరిద్రపు మాటల కన్నా తప్ప పెడితే ఇప్పుడు బాధ్యతగా ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చింది.
ఉమ్.
హోమ్ మినిస్ట్రీ ఒక లేడీ సివియర్ యాక్షన్ తీసుకోవాలి.
ఉమ్.
సివియర్ యాక్షన్ తీసుకుని అంటే వాళ్ళు వైసీపీ కాపాడుతుందంటే మీరు అంత దద్దమ్మలా?
ఉమ్.
ఓ మీనే హోమ్ మినిస్టరు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, హోమ్ మినిస్టర్ మీరు ఉండి వాళ్ళు కాపాడటం ఏంటి? ఏం కాపాడతారు? ఈ పిచ్చి బాధ్యతలు తప్పించుకుంటారు, బాగా సులువుగా ఉంది తప్పితే హోమ్ మినిస్టర్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. వాడు ఎవడు పూర్వపరాలు మొత్తం పట్టుకుని ఆ గ్యాంగ్ గ్యాంగ్ని పట్టుకుని లోపల వేయాలి. అది వదిలి అది చేయకుండా ఆ కార్యక్రమం చేయకుండా ఇంకా మేనమాషాలు లెక్కిస్తూ ఎవరి మీద నెప నెపం తోసేద్దామా, ఎవరి మీద తోసేద్దామా, మనం బాధ్యతలు తప్పుకుందామా అన్నట్టు ఉంది తప్పితే ఇంకోటి లాగలేదు. Severe action should be taken. వాళ్ళకి రాజకీయాల సంబంధాలు ఉండే ఇలాంటి వాళ్ళకి వాళ్ళ మానవత్వాలు మనుషు మా మృగాలుగా మారిన తర్వాత మా ఇలాంటివి చేస్తారు.
ఉమ్. అండ్ దానికి అంటే హెల్ప్ చేసిన ఈ రికార్డింగ్స్ అన్ని చేసింది ఒక అమ్మాయి సార్.
అమ్మాయి
సో ఆ అమ్మాయి కూడా చాలా ధైర్యంగా మళ్ళీ తిరిగి రివర్స్ కేసు పెట్టాను అంటే రివర్స్ కేసు పెట్టిందంట. సో అంత ధైర్యంగా ఉండడానికి వెనకాల ఎవరైనా సపోర్ట్ ఉందనుకుంటున్నారు?
ఎవరు సపోర్ట్ అవసరం లేదు. ఇలాంటి చేసే వాళ్ళకి సపోర్టే ఉందమ్మా.
ఉమ్.
వాళ్ళు ఇలాంటి దౌర్భాగ్య పనులు నీచ పనులు చేసే వాళ్ళకి సపోర్ట్ ఏముంటుంది?
ఉమ్.
ఇప్పుడు రెడ్ లైట్ ఏరియాలో అమ్మాయిల బిజినెస్ జరుగుతూ ఉంటుంది, దానికి సపోర్ట్ ఏముంది?
హ్మ్.
చేసే ఎదవలు అలా చేస్తూ ఉంటారు. సపోర్ట్ కాదు, అయిపోయినాక ఎవరి కాళ్ళో పట్టుకుంటారు వచ్చి, అంతే. తప్పులు చేసి తర్వాత అవసరం వస్తే అప్పుడు కాళ్ళు పట్టుకుంటూ చేస్తారు తప్పితే వీళ్ళకి సపోర్టు నువ్వు ముందుండి ఈ పని చేయాలి ఏ పార్టీ చెప్పదు. అది వైసీపీ కాదు, తెలుగుదేశం, ఏ పార్టీ కూడా ఇలాంటి విషయాలు ఎంకరేజ్ చేస్తా ఏ పార్టీ అయినా ఎవ్వరూ చేయరు, ఎవ్వరూ చేయరు. కడుపుకు అన్నం తిని ఏ రాజకీయ పార్టీ చేయదు. అంత దౌర్భాగ్యంగా రాజకీయాలు ఎవడు పరిస్థితులు ఏ పార్టీలు లేదు. మాట్లాడేటప్పుడు కొంచెం విచక్షణతో మాట్లాడాలి. ఊరినే మనం రాజకీయంగా ప్రధాన్ని రాజకీయం చేసి ప్రధాన్ని ఎవరి మీద నొప్పి నెట్టేసేసి దౌర్భాగ్యం.
హ్మ్.
అమ్మాయి చేసేది ఎంత ధైర్యంగా చేస్తుంది అంటే సంపాదించింది. చూస్తున్నాం కదా, ఇల్లీగల్గా సంపాదించిన వాళ్ళు ఎంత గట్టిగా మాట్లాడతారు అంతే.
హ్మ్.
ఈ ఈ వీడియోల వల్ల ఎంత సంపాదించిందో. ఇప్పుడు కర్ణాటకలో దేవగౌడ కొడుకు రెండు వందల పై చిలుకు ఇలాగ వీడియోలు పట్టుకున్నారు.
ఆ!
అతను ఎవరు పార్టీ సపోర్టు, ఎవరు సపోర్టు ఉన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి అతను వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని సపో అరెస్ట్ చేశారు. అలాగే ఇక్కడ చెయ్యండి, అరెస్ట్ చేసి ఆ విషయం ఆ పని చూడండి, బాధ్యతలు చూడండి ఫస్ట్. ఉన్న కాలయాపన చేయటము, జగన్ జపం చేయటం, లేకపోతే వైసీపీ జపం చేయటం కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం కనీసం మరి మర్డర్లు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, ఇలాంటి వీడియోలు జరుగుతున్నాయి, ఇవన్నీ అరికట్టండి. అందుకనే మిమ్మల్ని గెలిపించింది ప్రజలు. గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఓకే మీ మాట తీసుకుందా, గత ప్రభుత్వం పట్టించుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని గెలిపించారు కదా, పట్టించుకోండి మీరు. ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని ఏడుస్తారు ఎందుకు?